మేము దేవుని జతపనివారమై ఉన్నాము. 1 కోరింధీ 3:9. విశ్వాసులందరూ అంటే క్రైస్తవులమైన మనమందరము జీవము గల దేవుని సంఘములో దేవునితో జత పనివారము. సంఘములోని క్రైస్తవులు ఒకరికొకరు చేయవలసిన బాధ్యతలలో కొన్నింటిని చూద్దాం. 1, ఒకరికొకరు సమాధానం కలిగి ఉండాలి. రోమా 14:19. 2, పరామర్శించుకోవాలి. 1 కొరింథీ 12:25. 3, దాసులై ఉండాలి. గలతీ 5:13. 4, క్షమించుకోవాలి. కొలసై 3:13. 5, హెచ్చరించుకోవాలి. హెబ్రీ 10:24. 6, ప్రార్థించుకోవాలి. యాకోబు 5:16. 7, ఒకరినొకరు ప్రేమించాలి. యోహాను సువార్త 13:34-35. ఇప్పుడు సంఘము సమిష్టిగా చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన బాధ్యతను చూడబోతూ ఉన్నాం. అదే మనుషులందరి ఎడల ప్రేమను చూపుట. 1 తెస్సలోనికయులు 3:13. మనము సంఘము వెలుపట ఉన్న మనుషులను ప్రేమించుటకు ఉన్న వివిధ మార్గాలలో ఒక మార్గము దేవుని ప్రేమను వెల్లడి చేయుట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని ఈ లోకంలోనికి పంపాడు. యోహాను సువార్త 3:16. కుమారుడైన యేసు ప్రభు మానవులను ప్రేమించి మానవ పాప ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని కల్వరి శిలువపై అర్పించాడు. ఎఫెసీ 5:2. పరిశుద్ధాత్ముడు మనలను ప్రేమించి ఈ ప్రేమ సువార్త వెల్లడి అయిన చోట మానవులలో పాపమును గురించి తీర్పును గురించి ఒప్పింప చేయుట ద్వారా యోహాను సువార్త 16:8 మానవులు నరకము నుండి తప్పించబడి రక్షణలోనికి వచ్చి సంఘములో చేర్చబడి రాకడలో ఎత్తబడేటట్లుగా సహాయం చేస్తాడు. కావున క్రైస్తవులమైన మనందరము క్రీస్తు శరీరములో భాగాలుగా త్రిత్వమైన దేవుని ప్రేమను సమస్త మానవులకు సువార్త రూపంలో వెల్లడి చేసి మానవులందరినీ పరలోక రాజ్యంలో చేర్చుట కోసం ప్రయాసపడుటయే దేవుని జత పనివారముగా చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన బాధ్యత. అదే దేవుని ప్రేమను వెల్లడి చేయుట. సువార్తను ప్రకటిద్దాం. దేవుని జత పనివారముగా మన బాధ్యతను నిర్వర్తిద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.